హాయ్ అన్న అందరికీ, ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది అనమాట. ఎందుకంటే కనుక మన ఫ్రీ ఫైర్లో టాప్ 10 బెస్ట్ హెడ్ షాట్ సెట్టింగ్స్ అనేవి మీకు ఈరోజు మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. ఈ ప్రో సెట్టింగ్స్ అనేవి మీ గేమ్ ప్లేకి చాలా అయితే కనుక ఉపయోగపడతాయి. అలాగనే సెన్సిటివిటీ అనేది ఎంత పెట్టుకోవాలి అనే దాని గురించి కూడా అయితే ఉంటుంది. అలాగనే ఇంకో విషయం ఏంటంటే కనుక మనకి ఫైర్ సైజ్ బటన్ అనేది రికాయిల్ అవుతూ ఉంటుంది అనమాట చాలామంది హెడ్ షాట్స్ కొట్టేటప్పుడు. సో ఆ ఫైర్ సైజ్ బటన్ని ఎంతలో పెట్టుకుంటే మన యొక్క బెస్ట్ సెన్సిటివిటీకి వర్క్ అవుతుంది అనేది కూడా అయితే డీటెయిల్గా అయితే చెప్తాను. అంతకుముందు అయితే కనుక మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే please like, share, subscribe to the channel. అలాగనే 1K likes target అనేది మీరైతే కంప్లీట్ అయితే చేసేయండి. సో ఇప్పుడైతే కనుక మన ఒక ప్రో సెట్టింగ్స్ అనే గురించి అయితే పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరైతే సెట్టింగ్స్ అయితే ఆన్ అయితే చేసేసుకోండి. సెట్టింగ్ ఆన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ డిస్ప్లేలో స్మూత్, స్టాండర్డ్, అల్ట్రా, మ్యాక్స్ అని అయితే ఉంటాయి. సో ఈ మ్యాక్సిమం ఈ యొక్క నాలుగు వచ్చేసి ఏంటంటే మన యొక్క మొబైల్ గ్రాఫిక్ సెట్టింగ్స్ అనేది దీని మీద ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడ థమ్స్అప్ సింబల్ అయితే కానొస్తుంది కదా ఈ స్టాండర్డ్లో. ఈ స్టాండర్డ్ థమ్స్అప్ సింబల్కి రీజన్ వచ్చేసి మన మొబైల్ అనేది దీనికి ప్రిఫర్ అయ్యి ఉందన్నమాట గ్రాఫిక్ అనేది. సో అందుకని చెప్పేసి నేను ప్రిఫర్ చేసేది స్టాండర్డ్ అనేది మీకు చాలా బాగా అయితే కనుక గేమ్ ప్లే అలాగనే గ్రాఫిక్స్ అనేది చాలా బాగుంటుంది. అలాగనే అల్ట్రా మ్యాక్స్ అనేది 12 GB RAM ఉన్న మొబైల్ వాళ్ళకైతే కనుక సూటబుల్ అవుతుంది. స్టాండర్డ్ స్మూత్ అనేది 4 GB 6 GB RAM వాళ్ళకైతే కనుక పర్ఫెక్ట్గా అయితే కనుక వర్క్ అవుతుంది అనమాట. ఈ గ్రాఫిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్లే మన ఫోన్ అనేది ల్యాగ్ అవ్వటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అందుకని చెప్పేసి మనకి థమ్స్అప్ సింబల్ అయితే దేని మీద అయితే ఉందో సో దాన్ని అయితే మీరైతే ప్రిఫర్ అయితే చేసేసుకోండి. సో నా మొబైల్ వచ్చేసి 8 GB RAM అయినా కానీ నాకైతే స్టాండర్డ్ అనేది ప్రిఫరెన్స్ అయితే చేస్తుంది కాబట్టి నేను దాన్ని అయితే పెట్టేసుకుంటున్నా. ఇది మ్యాక్సిమం మీరు గ్రాఫిక్ సెట్టింగ్స్ అనేది చాలా జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ FF max, ఇక్కడ యానిమేషన్, HD, texture ఇవన్నీ చూసారా. సో వీటిల్లో అయితే కనుక యానిమేషన్ వచ్చేసి మీరు క్లాసిక్లో అయితే ఉంచేసుకోండి. న్యూలో అయితే కనుక అంత బాగోదన్నమాట. ఎందుకంటే ఇది ఓవర్ సైజ్డ్ అయిపోద్ది. అంటే 13.42 MB దాకా అయితే తీసుకుంటుంది కాబట్టి మీరు క్లాసిక్లో అయితే ఉంచేసుకోండి. ఇక్కడ HD texture అనేది మీరు ఆన్లో అయితే పెట్టేసుకోండి. అలాగనే విజువల్ ఎఫెక్ట్ అనేది సో మీరు ఇక్కడ ఆన్లో పెట్టుకుంటే మన యొక్క లాబీ ఉంది చూసారా. సో ఆ లాబీ అనేది చాలా మనకి చూడటానికి చాలా విజువల్ ఎఫెక్ట్ అయితే కనిపించింది. సో ఎలాగంటే కనుక ఇప్పుడైతే ఆన్ అయితే చేసేసుకున్నాం. అలాగనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మన లాబీలో అయితే కనుక మనకి గన్ అనేది చూసారా. సో అది అనేది దాని యొక్క యాట్రిబ్యూట్స్ అయితే కనుక మనకి ఈజీగా అయితే కనుక డిస్ప్లే అయిపోతున్నాయి అనమాట. అలాగనే ఇది కొంచెం మెరుపులుగా అలానే అలా విధంగా అయితే కానొస్తుంది. ఇది మ్యాక్సిమం విజువల్ ఎఫెక్ట్లో అయితే కనుక ఇది చాలానే బాగుంటుంది. సో మ్యాక్సిమం మీరు వాడితే వాడచ్చు, లేకపోతే లేదు. నెక్స్ట్ వెహికల్ ఎఫెక్ట్ వచ్చేసరికి మనం గేమ్లో ఆడేటప్పుడు వెహికల్కి దానికి సంబంధించిన ఎవల్యూషన్ అనేది చాలా బాగుంటుంది చూడటానికి. అందుకని చెప్పేసి ఈ వెహికల్ ఎఫెక్ట్ అనేది కూడా సో మ్యాక్సిమం మీరైతే ఆఫ్ అయితే చేసేసుకోండి. ఎందుకంటే మనకి అది అంత అవసరం ఉండదు కదా. వెహికల్లో ఎవరైతే ట్రావెల్ చేస్తారో ఎక్కువగా వాళ్ళైతే కనుక ఆన్ అయితే చేసేసుకోండి. సో నార్మల్ వాళ్ళైతే కనుక దాన్ని ఆఫ్ అయితే చేసేసుకోండి అనమాట. ఇంకా నెక్స్ట్ సెట్టింగ్ వచ్చేసరికి మన అకౌంట్ అండ్ బేసిక్స్లోకి అయితే వెళ్ళండి. సో అకౌంట్ అండ్ బేసిక్స్లో వచ్చేసరికి ఎవరికైతే నెట్వర్క్ ఇష్యూస్ ఉన్నాయో సో వాళ్ళైతే కనుక ఈజీగా అయితే కనుక ఇక్కడ మీరు దానికి కంప్లైంట్ ఇవ్వచ్చు. అలాగనే మీరు దీన్ని మొబైల్ అనేది కొంచెం నెట్వర్క్ ఇష్యూ ఉన్న వాళ్ళైతే మీరు ఇక్కడ ఆప్టిమైజర్ అని చూసారా, ఈ ఆప్టిమైజేషన్లో ఆన్ ఆఫ్ అని అయితే బటన్ ఉంది కదా, దాన్ని అయితే కనుక ఆన్ అయితే చేసుకోండి. అప్పుడు పింగ్ వచ్చేసి మీకు 17, 18, 50 బిలో అయితే వచ్చేసింది అనమాట. సో ఈజీగా అయితే కనుక మీకు పింగ్ ప్రాబ్లం అనేది ఇక్కడైతే ఈజీగా సాల్వ్ అయిపోతుంది. సో అలాగనే ఇక్కడ బ్రౌజర్ క్యాష్ అలాగనే రిపోర్ట్ ఇష్యూ కూడా ఉంది. సో ఎవరికైతే ఇష్యూస్ ఉన్నాయో, సో నెట్వర్క్ లేని వాళ్ళైతే దీన్ని ఇక్కడ క్లియర్ అలాగనే రిపోర్ట్ అయితే చేసేసుకోండి, మీకు ఈజీగా అయితే ఉంటుందన్నమాట. సో అలాగనే మీకు మిమ్మల్ని ఫ్రెండ్స్ ఎవరైనా స్పెక్టేట్ చేయాలనుకున్న వాళ్ళైతే ఇక్కడ మీరు ఆన్ చేసుకోండి. సో మీ గేమ్ ప్లే అనేది వాళ్ళైతే స్పెక్టేట్ అయితే చేస్తారు. సో అవసరం లేదనుకుంటే దాన్ని ఆఫ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు కంట్రోల్స్లోకి అయితే వచ్చేసేయండి. ఇక్కడ మీరు కంట్రోల్స్లోకి వచ్చిన తర్వాత మీకు ఇక్కడ క్లారిటీగా అయితే కానొస్తుంది కదా, ఆప్టో స్విచ్ గన్ అనేసి. ఈ ఆప్టో స్విచ్ గన్ అనేది ఏంటంటే, సో మనం ఆ యొక్క యామో అయిపోయిన తర్వాత వెంటనే మన యొక్క సెకండ్ గన్ అనేది అయితే కనుక మన చేతిలోకి ఆటోమేటిక్గా అయితే వచ్చింది అనమాట. సో ఇది మ్యాక్సిమం మీరు బీఆర్లో అయితే కనుక దీన్ని ఆన్ అయితే చేసేసుకోండి. ఎందుకంటే మనకి బీఆర్లో ఎప్పుడైనా సరే మనకి గన్ వెపన్స్ అనేవి అయిపోయినప్పుడు మనకి వెంటనే చేతిలోకి వేరే గన్ రావాలంటే రాదనమాట. ఎందుకంటే షార్ట్ రేంజ్లో అయితే కనుక మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది ఆప్టో స్విచ్ గన్ అనేది. సో మ్యాక్సిమం అయితే కనుక ప్లేయర్స్ బీఆర్ ఆడేవాళ్ళు దీన్ని ఆన్లో అయితే ఉంచేసుకుంటారు. సో మీకు ఒకవేళ ఆఫ్ అయ్యే ఉంటుంది మ్యాక్సిమం అది, దీన్ని మీరైతే ఆన్ అయితే చేసేసుకోండి. ఇక్కడ మీకు ఇక్కడ క్విక్ వెపన్ స్విచ్ బటన్ అనేది కూడా ఒకటి ఉంది చూసారా పైన. సో దాన్ని కూడా అయితే మీరు మ్యాక్సిమం ఆన్లో అయితే ఉంచేసుకోండి. ఎందుకంటే కనుక ఇది ఎవరైతే ఎక్కువ రూమ్ మ్యాచెస్ ఆడతారో సో వాళ్ళు గన్ను అనేది ఈజీగా స్విచ్ చేసి హెడ్కి అయితే లిఫ్ట్ అయితే చేయొచ్చు. సో అది ఎలా అనేది అయితే మీకు ఇక్కడ చెప్తా. అలాగే దాని సెట్టింగ్ అనేది మనం ఎలా చేసుకోవాలంటే దాన్ని ఆన్ చేసుకున్న వెంటనే మనకి ఇక్కడ ఆక్టో స్విచ్ అనేది ఇక్కడ కింద అయితే ఉంటుంది. మీకు ఆల్రెడీ ఇక్కడ కానొస్తుంది కదా ఒక గన్ సింబల్లో, అది ఆక్టో స్విచ్ గన్ అనమాట. దాని సైజ్ అనేది మీరు పెంచుకొని మన రన్నింగ్ బట్ కింద అయితే మీరు దాన్ని అప్లై చేసేసుకోండి. ఎందుకంటే అక్కడ నుంచి మనం గన్ అనేది ఈజీగా అయితే స్విచ్ అయితే చేయొచ్చు. సో అది స్విచ్ అనేది ఎలా చేయాలంటే, సో మనం ఎప్పుడైతే కనుక వన్ ట్యాప్ ఇస్తామో ఆ తర్వాత వెంటనే సో ఈ రన్ బటన్ కింద ఉన్న స్విచ్ని మనం నొక్కినట్లయితే కనుక వేరే గన్ అనేది డైరెక్ట్గా ఎయిమ్ అనేది ఎనిమికి కరెక్ట్గా హెడ్ పార్ట్కి అయితే కనుక అది మూవ్ అవుతుంది అనమాట. సో దాని గురించి అయితే మీకు సపరేట్గా వీడియో అయితే చేస్తాను. సో ఇది ఇప్పుడు మీకు అనవసరం, ఇది జస్ట్ ఎవరికైతే తెలుసో వాళ్ళైతే కనుక మీరు ఆన్ చేసుకొని మ్యాక్సిమం ఆడటానికైతే ట్రై అయితే చేయండి, లేకపోతే దీన్ని ఇగ్నోర్ చేయడానికైతే ట్రై అయితే చేయండి. సో అలాగనే నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఇన్ఫర్మేషన్లోకి అయితే వచ్చేసేయండి. ఇన్ఫర్మేషన్లో వచ్చేసరికి డ్యామేజ్ ఇండికేటర్ అనేది ఒకటి ఉంటుంది, క్లాసిక్ న్యూ. ఇక్కడ క్లాసిక్ అంటే ఏంటంటే కనుక ఎల్లోలో అయితే కనుక డ్యామేజ్ చూపిస్తుంది, న్యూ అయితే కనుక వైట్లో అయితే కనుక డ్యామేజ్ అయితే చూపిస్తూ ఉంటుంది. సో ఇది మ్యాక్సిమం మీకు క్లాసిక్లోనే ఉంటుంది, దాన్ని అయితే మీరు న్యూలో అయితే పెట్టేసుకోండి. తర్వాత హిట్ మార్క్ వచ్చేసరికి ఇక్కడ మనకి వైట్లో అయితే చూపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఎల్లోలో కానీ వైట్లో కానీ ఉన్నప్పుడు సో మన ఎనిమిని కొట్టేటప్పుడు ఎక్స్ట్రాగా హిట్ మార్క్ అనేది చూపిస్తూ ఉంటుంది. అది మ్యాక్సిమం మీరు దాన్ని ఇగ్నోర్ అయితే చేసేయండి. సో చాలామంది ఏంటంటే కనుక ఒక ఫీల్ రావాలి కొట్టేటప్పుడు అంటే కనుక మీరైతే దాన్ని ఆన్లో అయితే చేసేసుకోండి. ఇది ఒక జస్ట్ మనకి ఫీల్ కోసం అనమాట. సో తర్వాత గన్ షాట్ అలర్ట్. ఈ గన్ షాట్ అలర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కనుక ఎప్పుడైతే ఎనిమి మనకైతే ఫైర్ అయితే చేస్తారో సో అతని డైరెక్షన్ అనేది మనకి ఈజీగా అయితే చూపిస్తుంది. మినీ మ్యాప్లోనే కాకుండా మనకి వాడు 50 మీటర్స్ దగ్గరలో ఉన్నా సరే మనకి ఈజీగా అయితే కనుక ఆ గన్ షాట్ అలర్ట్ అనేది చూపిస్తుంది. ఎవరైతే కనుక హెడ్ ఫోన్స్ అయితే వాడరో సో వాళ్ళకైతే కనుక ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే డైరెక్షన్ అనేది చాలా బాగా మనకి ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ స్కోర్ బోర్డు యాక్సెస్ టైప్ అనేది ఇక్కడ చూసారా ఈ ఇన్ఫర్మేషన్లో. ఇది ఏంటంటే కనుక మన ఫ్రీ ఫైర్లో ఎవరైతే కనుక ఎక్కువ డ్యామేజ్ చేశారు, ఎక్కువ కిల్స్ చేశారు మన ఫ్రెండ్స్లో చూడాలనుకుంటే ఇక్కడ ట్యాప్ హోల్డ్ అని ఉంది. ట్యాప్ అంటే ఏంటంటే కనుక మనం నొక్కంలోనే అది మనకి కనిపిస్తుంది అనమాట, మన ఫ్రెండ్స్ ఎంతమంది కిల్ చేశారు ఏందని. హోల్డ్ అంటే మనం ఎప్పుడైతే దాని మీద ఆ ఫ్రెండ్స్ లిస్ట్ మీద హోల్డ్ చేసి పట్టుకుంటామో అప్పుడు మాత్రం మనకి ఇది విజువల్ ఎఫెక్ట్ అయిందని కనిపిస్తుంది అనమాట. ఎవరైతే కనుక స్కోర్ బోర్డు ఎక్కువగా BR rank అలానే సిఎస్లో మీ ఫ్రెండ్స్ కానీ ఎక్కువ కిల్లు కొట్టాలి అనుకుంటే మాత్రం మీరు దీన్ని ఆన్లో అయితే ఉంచేసుకోండి. అంటే టాప్ హోల్డ్, ఎందుకంటే మీరు కంబ్యాక్ ఇవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఎక్కువ కిల్స్ కొట్టడానికి. ఎవరు ఎక్కువ కిల్స్ కొడుతున్నారో మీరైతే ఈజీగా అయితే ఇక్కడ నుంచి అయితే మీరు తెలుసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇక్కడ గన్ షాట్ అలర్ట్ గురించి అయితే చెప్పా కదా, సో ఆన్ ఆఫ్ అనేది. సో ఇది మ్యాక్సిమం మీరు ఆన్లో అయితే ఉంచేసుకోండి. ఇంకా దీని నెక్స్ట్ సెట్టింగ్ వచ్చేసరికి ఏంటంటే రికార్డింగ్. చాలామంది అయితే కనుక రీప్లే అనేది ఆఫ్ ఆన్ అనేది ఉంటుంది. సో మ్యాక్సిమం మీరు దాన్ని ఆఫ్లో అయితే ఉంచేసుకోండి. ఎవరైతే కనుక 6 GB RAM 4 GB RAM ఉన్న వాళ్ళైతే ఆఫ్లో అయితే ఉంచేసుకోండి. ఇది ఎక్స్ట్రా MB అనేది మనకి లోడ్ అవుతుందన్నమాట మన ఫ్రీ ఫైర్లో, ఎందుకంటే 1 GB above ఉంది కాబట్టి. ఒకవేళ మీది 8 GB RAM above ఉన్న వాళ్ళైతే దీన్ని ఆన్ చేసుకోండి. రీప్లే వల్ల మనకైతే పెద్ద ఉపయోగం అయితే ఏం ఉండదు. ఏంటంటే కనుక మన ఎనిమిని ఎలా వాడిని కిల్ చేసాం అనేది అయితే కనుక ఒక రీక్యాప్స్ అనేది ఇచ్చింది కాబట్టి మనకు అంత పెద్ద అవసరం లేదు అది. నెక్స్ట్ వచ్చేసరికి సౌండ్స్. ఇక్కడ మ్యూజిక్ అనేది మీకు బ్యాక్గ్రౌండ్లో కావాలి అనుకుంటే దాన్ని మీరైతే ఎంత ఒక 30లో అయితే పెట్టేసుకోవచ్చు. మనకి సౌండ్ ఎఫెక్ట్స్, గేమ్లో సౌండ్ ఎఫెక్ట్స్ కోసం అయితే మీరు మ్యాక్సిమం 87 వాడండి. అదే మీరు హెడ్ ఫోన్స్ పెట్టుకుంటే ఒక 50% అయితే వాడండి. ఎలిమినేటర్ స్ట్రీక్ నోటిఫికేషన్ అంటే మనం ఎప్పుడైతే ఎనిమిని కిల్ చేస్తామో సో అది ఆ సౌండ్ అనేది రిఫ్లెక్ట్ అయితే చేస్తుంది. వాయిస్ అనేది మీరు 100లో అయితే ఉంచేసుకోండి. టీమ్మేట్ యొక్క కమ్యూనికేషన్ అనేది చాలా అయితే మనకి ఇంపార్టెంట్ కాబట్టి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి audio background volume during chat. మన చాట్ అయితే ఎప్పుడైతే చేస్తామో సో అది చాట్ మీకు తెలిసే ఉంటుంది కదా, సో అదైతే మీరు మ్యాక్సిమం మీరు కావాలి అనుకుంటే దాన్ని సౌండ్ ఉంచుకోండి, లేకపోతే దాన్ని ఇగ్నోర్ అయితే చేసేయండి. సో మ్యాక్సిమం ఈ సరిపోతే. నెక్స్ట్ డిస్ప్లేలో మ్యాక్సిమం ఎక్కువ హెల్ప్ అయ్యేది ఏంటంటే కనుక హై FPS. So చాలామంది అయితే ఈ హై FPS వల్ల ఉపయోగం ఏంటంటే మనకి గేమ్ అనేది చాలా స్మూత్గా అయితే రన్ అవ్వడానికి, అలాగనే హెడ్ షాట్స్ పట్టడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో మీరు స్టాండర్డ్లో ఉన్న వాళ్ళైతే కనుక దీన్ని హైలో అయితే ఉంచేసుకోండి, ఎందుకంటే మీకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. స్మూత్గా రన్ అనేది అయితే గేమ్ అనేది బాగా అవుతుంది. అలాగనే హీట్ ఎప్పుడైనా మొబైల్ కన్జ్యూమ్ అవుతుంటే కనుక దీన్ని మీరు నార్మల్లోకి అయితే కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎక్కువగా మీరు 6 GB RAM above ఉన్న వాళ్ళైతే కనుక దీన్ని హైలో అయితే పెట్టేసుకోండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా లాస్ట్ ఫైనల్లీ వచ్చేసరికి సెన్సిటివిటీ అనమాట. సో సెన్సిటివిటీ ఎప్పుడైనా సరే మీరు హైలో అయితే ఉంచేసుకోండి. ఇక్కడ డిఫాల్ట్ హై అనేది ఉంటుంది, మీరు దీన్ని హైలో అయితే ఉంచేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ జనరల్ మీరు 145, రెడ్ డాట్ 127, 2x 125, 4x 120, sniper 110, free camera button అనేది 100లో పెట్టేసుకోండి. మీది ఏ ర్యామ్ మొబైల్ ఫోన్ అయినా సరే ఈ సెట్టింగ్స్ అనేది మీరైతే ఫాలో అయితే అయిపోండి. మీది 12 GB RAM mobile అయినా 4 GB RAM mobile వల్ల అయినా ఈ సెన్సిటివిటీ అనేది మీ మొబైల్కి చాలా కరెక్ట్గా అయితే ఉంటుంది. ఎయిమ్ లాక్ అనేది బాగా తొందరగా అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే ఈ సెన్సిటివిటీ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను ఎక్కువగా వాడేది ఇదే. ఎందుకంటే నేను 4 GB RAM మొబైల్లో కూడా ఈ సెన్సిటివిటీ అయితే వాడాను. అలాగనే 8 GB 12 GB RAM మొబైల్లో కూడా ఈ సెన్సిటివిటీ అనేది నాకు చాలా బాగా అయితే వర్క్ అయిపోయింది. ఎందుకంటే ఒక్క రోజులోనే సెన్సిటివిటీ అనేది అలవాటు అవ్వదు, 1 వీక్ అయితే టైం పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క మన fire size button, maximum fire size button 45 అయితే పెట్టేసుకోండి. అలాగనే ఈ ఫైర్ సైజ్ బటన్ పక్కన మీకు ఏమన్నా అడ్డుగా ఉంటే వాటిని మొత్తం క్లియర్గా ఇప్పుడు నాది ఎంత నీట్గా ఉందో అంత నీట్గా అయితే ఉంచేసుకోండి. ఎందుకంటే చాలామంది ఏంటంటే పక్క పక్కన చాలా అయితే పెట్టేసుకుంటారు. సో ఫైర్ బటన్ కాకుండా మిగతా బటన్లన్నీ తగులుతూ ఉంటాయి మనం గేమ్ ఆడేటప్పుడు. కాబట్టి మీరు మ్యాక్సిమం దీన్ని 45 పెట్టేసుకొని దాని బ్యాక్గ్రౌండ్లో మొత్తం తీసేసేయండి అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసరికి ఇంతే అనమాట. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమైనా ఉన్నా కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. 1K likes target అనేది కంప్లీట్ అయితే చేసేయండి. So thanks for watching, love you all, bye bye.